హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. మరొక శుభవార్త అయితే కనుక ప్రభుత్వం చెప్పడం జరిగింది. అసలు ఏంటని చూస్తే PM kisan Samman నిధికి సంబంధించి PM kisan డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇరవై ఒకటవ విడత నిధుల విడుదలకు సంబంధించి అధికారికంగా ప్రభుత్వం అయితే తేదీ ప్రకటించింది. ఆ డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే దేశవ్యాప్తంగా ఉన్న పదకొండు కోట్లకు పైగా ఉన్నటువంటి రైతు కుటుంబాలందరికీ కూడా PM kisan ఇరవై ఒకటవ విడత నిధులకు సంబంధించి విడుదల తేదీ అయితే కనుక ఖరారు చేశారు. ఇప్పటి వరకు చూస్తే ప్రభుత్వం ఇరవై విడతల్లో మొత్తం మూడు పాయింట్ ఏడు లక్షల కోట్లకు పైగా నిధులైతే కనుక రైతులకు అకౌంట్లో అయితే జమ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో రైతుల అకౌంట్లో అయితే వేయడం జరుగుతుంది. అంటే రెండు వేలు రెండు వేలు రెండు వేలు చొప్పున ఆరు వేల రూపాయలు ప్రతి రైతు అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఈ నిధులు ఖచ్చితంగా రైతులకు ఉపయోగపడుతూ ఉంటాయి. ముఖ్యంగా విత్తనాలు కొనుక్కోవడం, ఎరువులు కొనుక్కోవడం, లేదంటే వ్యవసాయ పనుల ఖర్చులు, ఏదైనా చిన్న చిన్న పెట్టుబడులు పెట్టుకోవడానికి అయితే ఉపయోగపడుతూ ఉంటాయి. ఇదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత అమౌంట్ని అయితే రైతుల అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇక ఇరవై ఒకటో విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తున్నారు ఏంటంటే కనుక దేశంలో రైతన్నల పంట పెట్టుబడి సహాయం కోసం కేంద్ర ప్రభుత్వం PM kisan నిధులను అందజేస్తుంది. ఈ పథకం ఇరవై ఒకటో విడత నిధులను ఈ నెల పంతొమ్మిదవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే విడుదల చేయనున్నట్లు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ప్రకటనలో తెలిపారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగున ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించగా పదకొండు కోట్ల మంది పైగా రైతు కుటుంబాలు ఈ లబ్ధిని అయితే పొందుతున్నాయి. ఇప్పటి వరకు ఇరవై విడతల్లో అయితే కనుక చాలా మంది రైతులకి డబ్బులు అయితే విడుదల చేశారు. సో ఈ నెల పంతొమ్మిదో తారీఖున ఇరవై ఒకటో విడత నిధులను అయితే కనుక రైతుల అకౌంట్లో జమ చేయనున్నారు. ముఖ్యంగా రైతులందరూ గమనించండి, మీ PM kisan పోర్టల్లో వ్యవసాయ భూమి వివరాలు నమోదైన తర్వాత మీ రైతు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అకౌంట్తో లింక్ అయి ఉంటేనే ఈ ప్రయోజనం పొందవచ్చు. లాస్ట్ టైం ఇరవై ఒకటో ఇరవై విడత నిధుల్లో కూడా చాలామంది మాకు ఇంకా డబ్బులు పడలేదు అని చెప్తున్నారు. ఎందుకంటే మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉండాలి, ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఉండాలి, ఆధార్ అకౌంట్కి బ్యాంక్ అకౌంట్ ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి, మీ మొబైల్ నెంబర్ వర్క్ చేస్తూ ఉండాలి, ఇవన్నీ కూడా. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఇవన్నీ క్లారిటీగా ఉన్న అకౌంట్లకు మాత్రమే నేరుగా ప్రభుత్వం నుంచి అయితే డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఇందులో ఏది మిస్టేక్ ఉన్నా కూడా డబ్బులు అయితే పడవు. అలాగే మీరు ఇంకా బ్యాంకులో ఈకేవైసీ ఎవరైనా చేయించుకోకపోయినా, ఈకేవైసీ అంటే మీ వేలిముద్ర, అలాగే ఆధార్ ఇవ్వడం, మీ ఫోటో ఇవ్వడం, ఇలాంటి కొన్ని ఈకేవైసీ అప్లై అప్డేట్ అడుగుతారు. అలాంటి అకౌంట్లు ఏవైనా ఉన్నప్పటికీ కూడా మీకు అకౌంట్లో అమౌంట్ అయితే పడదు. కంపల్సరీ బ్యాంకులో ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో అయినా కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే మరికొంతమందికి కూడా అమౌంట్ అయితే వచ్చే అవకాశం ఉండదు. ఏంటంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత భూమి కొనుగోలు చేస్తున్నా లేదా భార్యాభర్త ఒకేసారి ఈ లబ్ధి పొందుతున్నా ఒకరికైతే క్యాన్సిల్ చేస్తారు.
ఇక అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎవరైనా ఉండి భూమి ఉన్నప్పటికీ వీళ్ళకి PM kisan వర్తించదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, అధిక ఆదాయం ఉన్న వారికి కూడా ఈ యొక్క PM kisan నిధులు అయితే అకౌంట్లో పడవు. అలాగే మీరు చేయవలసిన పని ఏంటంటే PM kisan website అయితే ఓపెన్ చేసి ఈకేవైసీ సెక్షన్లో ఆధార్ నెంబర్ ఒకసారి నమోదు చేసి మీకు మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, వెరిఫికేషన్ పూర్తి చేయండి. అవి కంప్లీట్ అయిపోయి ఉంటే అంతా బాగానే ఉంటే ఓకే. ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక ఒకసారి మీ దగ్గరలో ఉన్న ఇంటర్నెట్ సెంటర్లు కానీ ఆధార్ సెంటర్ కానీ వెళ్తే అది కంప్లీట్ చేస్తారు సీడింగ్. అదేవిధంగా PM kisan సంబంధించి ల్యాండ్ సీడింగ్ ఆప్షన్ నో అని ఉన్నట్లయితే కనుక మీ దగ్గరలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం లేదా వ్యవసాయ అధికారిని సంప్రదించండి. పట్టాదారు పాస్బుక్ ప్లస్ ఆధార్ కార్డు ఇస్తే అది ల్యాండ్ సీడింగ్ సంబంధించి వాళ్ళు కూడా అప్డేట్ అయితే చేస్తారు. ఇలా చిన్న చిన్న కారణాల వల్ల అయితే కనుక చాలామందికి PM కిసాన్కి సంబంధించి అమౌంట్ అయితే అకౌంట్లో పడటం లేదు. సో ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకొని మీ అకౌంట్ క్లియర్గా ఉన్నట్లయితే కనుక ప్రతి సంవత్సరం ఎక్కడ ఆగకుండా మీకు ఆటోమేటిక్గా అమౌంట్ అయితే అకౌంట్లో జమ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.